మీకు తెలుసా, దాదాపుగా కనుమరుగైపోతున్న చాలా పాతకాలం నాటి వంటకం chandrakantalu తినడం వల్ల పిల్లలు చురుగ్గా, బలంగా, చలాకీగా ఉండడానికి కావలసిన ఐరన్, ప్రోటీన్, మెగ్నీషియం వంటి మినరల్స్ అందిస్తుందని. అందుకే అస్సలు ఆయిల్ పీల్చిన చంద్రకాంతల కోసం ఒక గ్లాసు పొట్టు పెసరపప్పు రెండు మూడు గంటలు నానబెట్టి పొట్టు తీయకుండా కడిగి నీళ్లు వాడేసి నీళ్లు వేయకుండా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒకటిన్నర గ్లాసు ఆర్గానిక్ బెల్లం తురుములో ఒక గ్లాసు నీళ్లు పోసి బెల్లం కరిగాక వడపోసుకుని కాస్త ఉప్పు, యాలకుల పొడి, ఒక పెచ్చు పచ్చి కొబ్బరి తురుము వేసి ఒక్క నిమిషం ఉడికాక రుబ్బిన పెసరపిండి వేసి కలుపుతూ కాస్త నెయ్యి వేసి దగ్గర పడ్డాక స్టవ్ ఆపేసి నెయ్యి రాసిన ప్లేట్లో సమంగా సర్దుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా సర్దుకుంటే వేయించేటప్పుడు లోపల వరకు విరిగిపోకుండా వేగుతాయి. చల్లారాక కావలసిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను నెలవంకలుగా కట్ చేశాను. వీటిని వేడెక్కిన ఆయిల్లో లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకుని తినేయడమే. Thank you for watching.